ఈ పీఠాపుర మహాక్షేత్రంలో ఇరవై రెండవ చాతుర్మాస్య సంకల్పం జరిగింది. ఈ చాతుర్మాస్యంలో ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక కార్యక్రమాలు పూజ్య గురుదేవులు స్వామీజీ వారి ఆశీస్సులతో మనం జరుపుకుంటూ ఉన్నాం. చాతుర్మాస్యంలో శ్రవణ సాధన చాలా ముఖ్యమైనది. అంటే వినటం. మనం మంచి విషయాలు మాట్లాడుకోవాలి, ఆ మంచి విషయాలు వినాలి, వాటిని మనం నిత్య జీవితంలో ఆచరణలో పెట్టుకోవాలి అనేది మన ఋషులు మహాత్ముల యొక్క సంకల్పం. దాంతో మన జీవితం బాగవుతుంది. అందువల్ల ఈరోజు నుంచి మనం ఈ చాతుర్మాస్యంలో కృష్ణతత్వాన్ని, krishna భక్తిని, krishna లీల, krishna మాహాత్మ్యాన్ని తెలిపేటువంటి జైమిని భారతాన్ని గురించి కొద్దిగా మాట్లాడుకోబోతూ ఉన్నాం. పిఠాపురం అనేది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. పురుహూతిక అమ్మవారు నెలకొని ఉన్నటువంటి క్షేత్రం. జై బలో పురుహూతికా మాతకు
జై.
కుక్కుటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందిన క్షేత్రం ఇది. బిందు మాధవ స్వామి పాదగయా క్షేత్రంగా ఉన్నటువంటి క్షేత్రం ఇది. దత్తభక్తులకి చాలా ముఖ్యమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి అవతరించిన క్షేత్రం. మళ్ళీ దత్తావతారంగా మన పూజ్య గురుదేవులు శ్రీపాద శ్రీవల్లభ అనఘాదత్త క్షేత్రాన్ని స్థాపన చేసిన ఊరిది పీఠికాపురం, పిఠాపురం. ఇటువంటి ఈ మహాదివ్య క్షేత్రంలో మనం ఇలా చాతుర్మాస్యం జరుపుకోవటం, సాయం సంధ్యావేళ కృష్ణతత్వాన్ని గురించి మాట్లాడుకోవటం అనేది మన భాగ్యం. కృష్ణుణ్ణి రాత్రిపూట తలుచుకోవాలి అని ఒక శాస్త్రం.
కృష్ణుడు చోరుడు. చోరా అని పిలిచినా పలికేవాడు, నల్లనయ్యా అని పిలిచినా పలుకుతాడు, దొంగ అని పిలిచినా పలుకుతాడు. ఎందుకు అంటే ఆయన నవనీత చోరుడు, సామాన్య చోరుడు కాదు, నవనీత చోరుడు. నవనీతం అంటే వెన్న. కొత్త కొత్తగా మనం తెచ్చుకునే కర్మ, ఆ కొత్త కర్మతో తయారయ్యే కొత్త పాపం. ఈ పాపాన్ని దొంగిలించేవాడు ఎవరు? గురువే. అందుకే కృష్ణుడు జగద్గురువు. ఆయన గురించి రాత్రిపూట మాట్లాడుకోవాలి. దొంగల గురించి రాత్రే కదా మాట్లాడుకునేది. తలుపులు జాగ్రత్తగా వేశారా, ఎవరు ఏ సందులో దూరతారో, ఇవన్నీ మనం మాట్లాడుకుంటాం కదా. అందువల్ల ఆ చోరుడు మన పాపాన్ని హరించేటువంటి హరి, శ్రీహరి, ఆయన గురించి సాయం సంధ్యా సమయంలో మాట్లాడుకోవటం మన అదృష్టం. అది కూడా చాతుర్మాస్యంలో. ఈ చాతుర్మాస్యం హరిద్వార్లో జరగాలి అని అనుకున్నాం. అందుకే మనస్సంతా హరిద్వార్ గంగా తీరంలోనే ఉంది, మౌనంలోనే ఉంది, ఇంకా మాటల్లోకి రాలేదు. హరిద్వార్లో మౌనమే కదా, అక్కడేం మాట్లాడతాం అనే అనుకున్నాం. కానీ పిఠాపురంలో ఈసారి చాతుర్మాస్యం జరగాలి అని అప్పాజీ వారు సంకల్పం చేశారు. తదనుగుణంగా మనమంతా ఇక్కడ చాతుర్మాస్యం కోసం చేరాం. మీరందరూ కూడా భక్తిగా, శ్రద్ధగా గురువునే మనస్సులో అనుకుంటూ, కృష్ణతత్వాన్నే మనస్సులో గుర్తు చేసుకుంటూ ఆ జైమిని భారతాన్ని శ్రవణం చేసే ప్రయత్నం చేయండి. మీకందరికీ ఆ కృష్ణ పరమాత్మ దర్శనం అనేది కలుగుతుంది. అటువంటి గ్రంథం అది జైమిని భారతం. ముందుగా మనం గణపతి ప్రార్థన చేసుకుని పూజ్య గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారిని గణపతి రూపంగా ప్రార్థన చేసుకుని, అక్కడ డల్లాస్లో తొమ్మిది వందల మంది సంగీత విద్వాంసులు స్వామీజీ వారి భజనలు పాడారు. అందుకు గుర్తించి గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా వచ్చింది మళ్ళీ స్వామీజీ వారి. విద్వాంసులు అందరూ విద్వాంసులు, అక్కడ చాలామంది ఉన్నారు ఇప్పుడు, అందరు అక్కడికే వెళ్తున్నారు. వారందరూ కలిసి ఏకకంఠంగా ఆ వాద్యాలు, వాద్య సహకారం, అలాగే గానం చేసేవాళ్ళు అందరూ కలిసి ఆ సంగీత విభావరి, ఆ కీర్తన సాగరం దాన్ని స్వామీజీ వారికి సమర్పణ చేసుకున్నారు. అందుకు వీరు గుర్తించి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఇచ్చారు స్వామీజీ. అటువంటి సందర్భం అక్కడ జరుగుతోంది. భగవద్గీత ప్రచారం చాలా బాగా జరుగుతోంది అక్కడ. ఎంతోమంది భగవద్గీత నేర్చుకుంటున్నారు, కంఠస్థం చేస్తున్నారు. మీరు కూడా భగవద్గీత చదవాలి, కంఠస్థం చేయాలి, అర్థం చేసుకోవాలి, ఆచరణలో పెట్టుకోవాలి. మనం గణపతి ప్రార్థనతో ఈ చాతుర్మాస్యంలో ఈ ప్రవచన మాలిక ప్రారంభం చేసుకుందాం. జయ జయ గణపతి మంగళకారిన్. గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. నమామి విఘ్నేశ్వర పాకారిన్. జై జై గణపతి మంగళకారి, జై జై గణపతి మంగళకారిన్.
గణపతి మంగళకారి, జై జై గణపతి మంగళకారి.
విఘ్న వినాశక సంకటహారిన్, విఘ్న వినాశక
విఘ్న వినాశ సంకటహారి,
జై జై గణపతి మంగళకారిన్.
జై జై గణపతి మంగళకారి.
శంభూనందన కళ్యాణకారిన్,
శంభో నందన కళ్యాణకారి,
గౌరీశనందన జనహితకారిన్,
గౌరీశ నందన జనహితకారి,
జనహితకారిన్ జన
జనహితకారి.
జై జై గణపతి మంగళకారిన్. జై
జై జై గణపతి మంగళకారి.
యాతోహం తే చరణ సమీపం
యాతోహం తే చరణ సమీపం
జయ అధినాయక మూలాధారిన్ జయ
జయ అధినాయక మూలాధారిన్
మూలాధారిన్ మూలా జయ జయ గణపతి మంగళకారిన్
మూలాధారిన్ జై జై గణపతి మంగళకారి
విఘ్న వినాశక సంకటహారిన్
విఘ్న వినాశక సంకటహారిన్
సిద్ధి బుద్ధివర మతి సంచారిన్
సిద్ధి బుద్ధివర మతి సంచారిన్
సచిదానంద మహ ఉపకారిన్
సచ్చిదానంద మహ ఉపకారిన్
సచిదానంద మహ ఉపకారిన్
సచ్చిదానంద మహ ఉపకారిన్
మహ ఉపకారిన్
మహ ఉపకారిన్
జయ జయ గణపతి మంగళకారిన్
జై జై గణపతి మంగళకారిన్
విఘ్న వినాశక సంకటహారిన్
విఘ్న వినాశక సంకటహారిన్
జయ జయ గణపతి జయ జయ గణపతి జయ జయ గణపతి మంగళకారిన్
జై జై గణపతి జై జై గణపతి జై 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 గణపతి
మంగళకారిన్ విఘ్న వినాశక సంకటహారిన్
విఘ్న వినాశక సంకటహారిన్
మంగళకారిన్
మంగళకారిన్
సంకటహారిన్ సంకటహారి.
సంకటహారిన్
జయ బోలో గణపతి మహారాజ్ కీ జై.
జై.